వ్యతిరేకులుగా వ్యతిరేకంగానే ఉన్నట్టుగా ఉండేవారు. ఏంటి వ్యతిరేకత? ఎంత మంచి మాటలు చెప్పినా, ఎంత మేలు చేయాలన్నా సరే హాని చేయాలన్నటువంటి తలంపులే వారికి వస్తున్నాయి. హాని చేయాలని తలంపులే, నాకు హాని చేయవలన్న తలంపులే వారికి నిత్యము నిత్యం. కొందరి జీవితాలలో వారి జీవితాల గురించి, వారి కుటుంబాల గురించి, వారి కుటుంబంలో ఉన్న విషయాల గురించి మాట్లాడుకోవాలి. ఎవరైనా స్నేహితులు కూర్చుంటే, ఇరుగు పొరుగు వారు కూర్చుంటే ఆ పక్క వాళ్ళ విషయాలే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ పక్క వాళ్ళ విషయాలే కావాలి. పక్క కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళకున్న గొడవలు ఏంటి, వాళ్ళకున్న సమస్యలు ఏంటి, ఇవే చెప్పుకుంటూ ఉంటారు. వారి జీవితాల్లో అదే, వారి జీవితాల్లో ఉన్న సమస్యలు, అయ్యో మా కుటుంబంలో ఇలా ఉందయ్యా, ఇలా ఉందండి. మన భక్తి పరులు అయితే భక్తి పరులు, ప్రార్థనా పరులు, దైవ బిడ్డలు కలిసి ఉన్నప్పుడు వారితో చెప్పుకునే ఇలా ఉందమ్మా ప్రార్థన చేయండి అనే మాట చెప్పడానికి బదులు పక్క వాళ్ళ విషయాలే చెప్పుకుంటూ ఉంటారు. పక్క వాళ్ళ విషయాలే చెప్పుకుంటూ ఉంటారు. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని అనుకుంటారు. దావీదు సందర్భాలు చెప్పాడు ఏమని, కీర్తనాకారుడు సందర్భాలు చెప్పాడు, నేను జన సమూహమును నీ సన్నిధికి నడిపించినప్పుడు సంగతులు నాకు జ్ఞాపకం వస్తుంటే నా హృదయం ఎంతో ఉప్పొంగుచున్నది, ఆనందపడుతుంది అని. ఈ మాటలు ఏమీ రావు మనకి. మన ప్రార్థనకి వెళ్ళాము, చక్కగా మంచి వర్తమానం విన్నాను. నేను మొన్న మ్యారేజ్కి వెళ్ళాను, అక్కడ కూర్చొని నన్ను రమ్మన్నారా, రా నేను పైకి ఎక్కను పైకి ఎక్కనంటే నేను పైకి ఎక్కలేదు, రాదురా బాబు ఈసారి చక్కగా వచ్చాను అనుకోని పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది, రాలేక అక్కడ కూర్చుని ఇద్దరు దైవజనులు మాట్లాడుతున్నప్పుడు చిన్న చిన్న కొద్ది కొద్ది సమయం ఇచ్చారు. ఆ సమయం లేనప్పుడు అద్భుతమైనటువంటి వర్తమానం అక్కడ కూర్చుని చక్కగా విన్నాను. దూరంగా కూర్చుని ఆ మాటలు వింటున్నాను. ఆ వివాహంలో చక్కటి మాటలు, ఆ వివాహంలో యేసయ్య ఉన్నాడు. వివాహ కార్యక్రమంలో అద్భుతం జరిగింది, లోటులు తీర్చబడ్డాయి, అందరూ సంతోషించారు, ఆశ్చర్యపడ్డారు. ఆ మాటలు నేను ఆటో వెళ్ళిపోతాను, ఆటో ఆపేస్తాడు సుజాత, టీ తాగి వెళ్ళాను అంట, కొంచెం వెళ్ళిపోతాను అంటే అబ్బాయి బాబు వెంటనే ఎట్టేస్తున్నాను వెంటనే ఎట్టేస్తున్నాను అంటారు.
గతం లేవు లేదు, ఒక సేవకుడిగా అనుకున్న ప్రేమ అంతే.
కొల్లాపూర్ ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, ఐదు కేజీలు ఉల్లిపాయలు, రెండు వందల రూపాయలు.
మరి అలాగా ఒక గ్లాసు మంచిని ఇస్తే అంత పర్వాలేదు, మనం ఎందుకు దేవుని సంధించి ప్రయాసపడుతున్నాం. ఉదయాన్నే లేస్తారు ఆదివారం ఆ బేబీ సార్, ఈ మందిరం పండు దిగిరాజు ఇంకా చిన్ని తేజలు అందరూ వచ్చి ఈ కుర్చీలు శుభ్రంగా తుడిచేసి, కుర్చీలు తుడిచి ఇవన్నీ సర్ది, మళ్ళా వెంటనే ఆ పిల్లల్ని ఆ వాక్యాలు నేర్పిస్తూ, ప్రార్థన నేర్పిస్తూ, పాటలు నేర్పిస్తూ మన ప్రయాసాన్ని దేవుడు విడిచిపెట్టేస్తాడండి. దేవుడు మహిమపరచడానికే కదా ఈ కార్యాలని. దేవుని సంఘంలో ప్రయాసపడుతున్నామనంటే విడిచిపెడతారా? గ్లాసు మంచినీళ్ళు ఇస్తేనే పరలోక రాజ్యంలో మీ ఫలాన్ని పోగొట్టుకోరని చెప్పిన యేసయ్య మన ప్రయాసమును వ్యర్థపరుస్తాడంటారా? దేవుని తీసుకొచ్చే ప్రతి విషయాల్లో, సేవకుని గౌరవించే ప్రతి విషయాల్లో, దేవుని సంఘంలో చేసే ప్రార్థన విషయాల్లో మూడు నెలలకే ఓబేదెదోము ఆశీర్వదింపబడ్డాడంట. వారి కుటుంబం అంతా ఆశీర్వదింపబడ్డ, పొలం ఆశీర్వదింపబడ్డ కారణం ఏంటంటే అతనిలో ఉన్న భక్తి, మంచి పాటలు పాడేవాడు దేవుని సన్నిధిలో, మంచి ప్రార్థన. మనం ప్రార్థనతో పాటు మనకున్నటువంటి చెడుతనమును, అతిక్రమమును, అక్రమమును, అన్యాయాన్ని విసర్జించాలి. అప్పుడు దేవుడు రెట్టింపు మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా దయచేయును. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది ఉంది. ఏమండి, నేను రాత్రి చెప్తాను, నవ్వుకునే నవ్వుకోకండి. మా మనవడు ఎత్తుకోవడానికి వెళ్ళాను. నీకొస్తే ఇచ్చుకోవమ్మా అంటే చిరాకు ఉందంటే, నీకంటే చిరాకు ఉంటుందా అదే నాకు నేను ఇచ్చుకోనంటాను. ఓ ఇలా తిప్పుతాను, ఆడ చీకట్లో అలా చూపిస్తాడు, ఇలా చూపిస్తాడు, మాటలు తిప్పి ప్రాణం తీసేస్తాడు. ఇంకా సరే నేను ఆ మంచం మీద కూర్చోబెట్టా, మంచం అంతా పాస్ చేసేసాడు కలుసుకుని నీట్గా పక్కన కూర్చోబెట్టాను. పక్కన కూర్చోడు ఏదో అనుకున్నాను నేను, అదేంటో రబ్బర్ బొమ్మ ఏమన్నా నొక్కితే అది బాత్రూమ్కి వెళ్ళి ఉందట. సరే మంచి శుభ్రంగా కడుక్కున్నాను, కడుక్కోలేదా, మనవడే కదా, వారసుడు కదా అని ఏమన్నా మూతికి రాసుకున్నానా? ముక్కు రాసుకున్నానా? ఆయన బిడ్డలమే మనం. చెడును విసర్జించాలి, ఉపేక్షించాలి, వదిలిపెట్టుకోవాలి. దేవునికి ఏది ఇష్టమో ఏది అది చేయాలి, దేవునికి ఏది ఇష్టమో కాదో అది విడిచిపెట్టేయాలి. అప్పుడు మన ప్రయాసానికి ఫలితం ఉంటుంది. మన ప్రార్థన చేస్తున్నా.